Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమిస్తే 14వ భాగాన్ని వినేద్దాం. అమ్మాయి దొరికిన ఆనందంలో మీరు అసలు సమస్య మర్చిపోయినట్టున్నారు. మీ సమస్య అమ్మాయిని కాపాడుకోవడం మాత్రమే కాదు, ముంబై నుండి బయటపడాలి. త్రివేది మనుషులు మీకోసం ఊరంతా చెక్ పోస్టులు పెట్టారు. మీరు ఊరు దాటలేరు, హాస్పిటల్కి వెళ్ళలేరు అని చెప్పాడు. ఏదో ఒకటి చేయండి, మెడికల్ హెల్ప్ కావాలి, వాళ్ళిద్దరికీ బాగా గాయాలయ్యాయి, బాగా బ్లీడింగ్ అవుతుంది అని చెప్పాడు. వాళ్ళకే కాదు, మీకు కూడా ట్రీట్మెంట్ కావాలి, లోపల కూర్చోండి, తీసుకుని వెళ్తాను అని చెప్పాడు. లోపల ఖాళీ లేకుండా ఎక్కడ కూర్చోమంటారు అని బాధతో విసుక్కున్నాడు. అమ్మాయి ఒళ్ళో కూర్చోండి, లేకపోతే అమ్మాయిని ఒళ్ళో కూర్చోబెట్టుకోండి, మనం వెళ్లే దారిలో త్రివేది మనుషులుంటారు అని చెప్పాడు. అభి లోపలికి ఎక్కి ప్రియని ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. వాళ్ళు ఉంటారని తెలిసి ఆ దారిలో వెళ్ళడం ఎందుకు, ఇప్పుడు వాళ్ళతో పోరాడే ఓపిక లేదు అని చెప్పాడు. అయినా ఒళ్ళంతా ఇప్పుడు మీకోసం బస్తీ దగ్గరికి వెళ్తూ ఉంటారు. తగలబడిపోతున్న బస్తీని న్యూస్ ఛానల్స్లో చూపెడుతూ ఉంటారు. మీరు ఇందులో వెళ్తూ ఉంటారని ఊహించేంత జ్ఞానం వాళ్ళకి ఉండదు అని చెప్పాడు. అభికి ఇంకా మాట్లాడే శక్తి లేక ఆమె భుజం మీద తల వాల్చుకొని మౌనంగా కనులు మూసుకున్నాడు. పక్కనే ఉన్న గుడ్డతో ముఖానికున్న రక్తం తుడుస్తూ భర్తను తనివితీరా చూసుకుంది. అది అమెరికా వాషింగ్టన్లో సమయం ఉదయం 11 గంటలు. సెక్యూరిటీ చీఫ్ వేగంగా నడుచుకుంటూ విక్రమ్ దగ్గరికి వచ్చాడు. సార్, జానీ ఫోన్ చేసి చెప్పిన ఆ నలుగురు నిన్న మార్నింగ్ ఫ్లైట్కి ఇండియాకి వెళ్ళిపోయినట్టు తెలిసింది అని చెప్పాడు. సార్, మనం కంప్లైంట్ ఫైల్ చేద్దాం, లేకపోతే వాళ్ళు అక్కడ అభిమన్యు గారిని ఏదైనా చెయ్యొచ్చు. ఆయన వాళ్ళకి దొరికితే వాళ్ళు చెప్పింది చేయాల్సి వస్తుంది. అప్పుడు మీ ఎంపైర్ మొత్తం కొలాప్స్ అయిపోతుంది అని పియా చెప్పాడు. విక్రమ్ ఆలోచిస్తూ సెనేటర్ ఎక్కడున్నాడు అని అడిగాడు. సెనేటర్ న్యూజెర్సీలో ఉన్నాడు సార్. 50 acres forest మధ్యలో ఉన్న ఫామ్ హౌస్లో హై లెవెల్ సెక్యూరిటీ మధ్య ఉన్నాడు. ఆ సెక్యూరిటీని దాటుకుని అతని దగ్గరికి వెళ్ళడం కష్టమని మన ప్రొఫెషనల్స్ చెప్పారు సార్ అని సెక్యూరిటీ ఆఫీసర్ చెప్పాడు. కనీసం అపాయింట్మెంట్ అయినా తీసుకోండి, నేను మాట్లాడాలి అన్నాడు సీరియస్గా పిఏ వైపు చూస్తూ. 1 వీక్ ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వమని చెప్పారు సార్ అని పిఏ చెప్పాడు. విక్రమ్ నిస్సహాయంగా చేతిలో ఉన్న ఫోన్ ఎదురుగా ఉన్న అద్దానికేసి కొట్టాడు. ఆలోచిస్తూ తల పట్టుకొని కూర్చున్నాడు. ఒక్క నిమిషం తర్వాత పిఏని పిలిచాడు. మహారాష్ట్ర సీఎం ఆఫీస్ నెంబర్ కనుక్కొని లైన్ కలుపు అని పిఏతో చెప్పాడు. పిఏ గూగుల్లో వెతుక్కొని లైన్ కలిపి విక్రమ్కిచ్చాడు. సీఎం గారు మీటింగ్ నుండి ఇప్పుడే వచ్చారు, కొంతసేపటి తర్వాత కాల్ చేయండి అని అటువైపు నుండి అసిస్టెంట్ చెప్పాడు. కుదరదు, ఇప్పుడే మాట్లాడాలి, వాళ్ళ నాన్న పాత స్నేహితుడు కాల్ చేశాడని చెప్పు అని విక్రమ్ అన్నాడు. సారీ సార్, ఇప్పుడు ఆయన ఎవరితోనూ మాట్లాడరు, మీరు కొంతసేపటి తర్వాత ప్రయత్నించండి అని చెప్పాడు. హేయ్ వీరుబాయ్ ఫోన్ చేశాడని చెప్పు అని గట్టిగా అరిచాడు. సారీ సార్, మీ ఫోను మా సెక్యూరిటీ టీంకి కనెక్ట్ చేస్తున్నాం అని ఫోన్ కట్టేశాడు.
విక్రమ్ అరిచిన అరుపు పక్కనున్న సీఎంకి వినపడింది. ఎవరని అసిస్టెంట్ని అడిగాడు. మీ నాన్నగారి పాత స్నేహితుడంట సార్, వీరుబాయ్ అని చెప్పారు అని చెప్పాడు. అతనికి ఆ పేరు ఎక్కడో విన్నట్టు అనిపించి తిరిగి ఫోన్ చేయమన్నాడు. అసిస్టెంట్ విక్రమ్కి కాల్ కలిపాడు. నేను సీఎంని మాట్లాడుతున్నాను, ఎవరు మీరు? నేను విరాట్ విక్రమ్, అమెరికా నుండి కాల్ చేస్తున్నాను. ఇంతకు ముందు వేరే ఏదో పేరు చెప్పారు అని అడిగాడు. మీ నాన్న పాత స్నేహితుడిని వీరుబాయ్, 1990 ముంబై వీరుబాయ్. మీరు ఒక్కరేనా అని అడిగాడు. అవును నేనే, నాకు ఇప్పుడు సాయం కావాలి అన్నాడు అసహనంగా. మీరు నాకు గుర్తున్నారు. నేను స్కూల్లో చదువుకునే రోజుల్లో మిమ్మల్ని చాలాసార్లు చూశాను. అప్పట్లో సడన్గా మీరు కనపడకపోయేసరికి చనిపోయారని కొందరు, ఎక్కడికో వెళ్ళిపోయారని కొందరు మాట్లాడుకున్నారు. ఇప్పుడు ఎక్కడుంటున్నారు అని అడిగాడు. నా కొడుకుని ముంబై మాఫియా టార్గెట్ చేసింది. ఇప్పుడు నాకు నీ సాయం కావాలి అని అడిగాడు. ముంబై మాఫియా గురించి మీకు తెలియనిది ఏముంది బాయ్? ఇక్కడ భయపెట్టేవాడే రాజ్యమేలుతాడు. మన దగ్గర పవర్ ఉంటే దాన్ని గట్టిగా పట్టుకుని ఉండాలి. వదిలేస్తే తిరిగి రాదు. 30 ఏళ్ల క్రితమే మీ శకం పూర్తయిపోయింది. ఆ తర్వాత 15 ఏళ్ళు ముంబైలో మాఫియా లేదు. ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు. ఆ సమయంలోనే జనాలు వీరుబాయిని మర్చిపోయారు. ఇప్పుడు మీకు పవర్ లేదు. ప్రస్తుతం ఖాళీ కొడుకు త్రివేది టైం నడుస్తుంది. వాణ్ణి కాదంటే ప్రభుత్వాలు కూల్చేస్తాడు. అవసరమైతే ప్రాణాలే తీసేస్తాడు అని చెప్పాడు. హెల్ప్ చేయమంటున్నావా? V2 company పేరు మీద కోట్లు కోట్లు ఎలక్షన్ ఫండ్ మీకు ఇస్తుంది ఎందుకు? మీరు మాకు హెల్ప్ చేస్తారని అన్నాడు ఆవేశంగా. హో, ఆ కంపెనీస్ మీవేనా? మీరు ఎలక్షన్ ఫండ్ ఇచ్చి ఉండొచ్చు, కానీ నన్ను మంత్రిని చేసింది మాత్రం త్రివేది. నేను పవర్లో ఉండాలన్నా ప్రాణాలతో ఉండాలన్నా త్రివేదికి ఎదురెళ్ళకూడదు అని చెప్పాడు. భయపడుతున్నావా అడిగాడు విక్రమ్. సీఎం ఒక క్షణం మౌనం తర్వాత ఇలా అన్నాడు. త్రివేదికి వ్యతిరేకంగా నేను మీకు సాయం చేయలేను. కానీ 30 ఏళ్ల క్రితం మహారాష్ట్ర గవర్నమెంట్ మీకు ఇచ్చిన ఒక అవకాశం మళ్ళీ ఇప్పుడు మీకు ఇస్తాను అన్నాడు. ఏంటి? మీరు రాస్తారో మీ కొడుకు రాస్తాడో ముంబై చరిత్ర తిరిగి రాయాలి. ఖాళీ తిరిగొచ్చి ముంబైకి అతని బలం చూపించి భయాన్ని పరిచయం చేశాడు. మీరు కూడా తిరిగి వచ్చి త్రివేదిని చంపుతారో ముంబైలో మాఫియానే లేకుండా చేస్తారో మీ ఇష్టం. చివరాఖరిలో మీ మీద కేసులు లేకుండా క్లీన్ షీట్ ఇప్పిస్తాను అన్నాడు. మీ ప్రభుత్వం చేయాల్సిన పని మమ్మల్ని చేయమనడానికి సిగ్గుండాలి. ఇంతకంటే సాయం నేను చేయలేను బాయ్, నేనే ముంబై వస్తాను అని ఆవేశంగా ఫోన్ కట్ చేసి పిఏని పిలిచాడు విక్రమ్. ప్రైవేట్ ఫ్లైట్ ఒకటి బుక్ చేయి, నేను ఇప్పుడే ఇండియా బయలుదేరాలి అని చెప్పాడు. సార్, మన ఫ్లైట్ ఇక్కడే ఉంది, వేరే ఫ్లైట్ ఎందుకు? అభిమన్యు గారిని వైజాగ్ తీసుకెళ్లిన మన ఫ్లైట్ నిన్న తిరిగి వచ్చేసింది అని చెప్పాడు. మన ఫ్లైట్కి టెక్నికల్ ఇష్యూ వచ్చిందని రిపేర్కి ఇవ్వండి, మెయింటెనెన్స్కి ఇచ్చినట్టు ఇంజనీర్ దగ్గర నుండి ఎస్టిమేషన్ బిల్ తీసుకురండి.
పైలట్కి, ఇంజనీరింగ్కి ఎంత డబ్బైనా ఇవ్వండి. ట్రయల్కి వెళ్ళడానికి గాల్లోకి లేచిన విమానం సెనేటర్ ఫార్మ్ హౌస్లోకి దూసుకెళ్ళాలి. టెక్నికల్ ఇష్యూ అని రిపేరింగ్ కంపెనీ వాళ్ళు వాళ్ళే పబ్లిసిటీ ఇచ్చుకుంటారని చెప్పాడు. Sir, it cost too much. వాడు చచ్చాక అలాంటివి 10 ప్లేన్ని కొనుక్కోవచ్చు. వాడు బ్రతుకుంటే మన ఎదుగుదలకి అడ్డుస్తూనే ఉంటాడు. ఇండియా వెళ్ళిన ఆ నలుగురు ఇంకా తిరిగి రారు. మీరు నేను చెప్పింది చేయండి అని చెప్పాడు. సార్, మన ప్లేన్ బ్లాస్ట్ చేస్తే మన మీదే అనుమానం వస్తుందని చెప్పాడు. వస్తే ఇక మీదట ఎవ్వడికి మనల్ని మోసం చేయాలనే ఆలోచన రాదు. మనల్ని తొక్కుకుంటూ ఎదగాలనే కోరిక పుట్టదు. ఈ ప్రభుత్వాలకి చచ్చిపోయిన ధనవంతుడి కంటే బ్రతుకున్న ధనవంతుడే ముఖ్యం. మనకే సమస్య ఏం రాదు. నేను చెప్పింది చేయండి అని చెప్పాడు. తర్వాత ప్రైవేట్ ఫ్లైట్లో విక్రమ్ ఇండియా బయలుదేరాడు. చటర్జీ అభి వాళ్ళను ఒక స్నేహితుడి దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. అప్పటికే వాళ్ళ ఫోటోలని టీవీలో చూసిన ఆ వ్యక్తి వీళ్ళకి ట్రీట్మెంట్ చేయడానికి ఒప్పుకోలేదు. చటర్జీ అతన్ని బ్రతిమాలి ఒప్పించాడు. లోపలికి తీసుకెళ్లి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. అసిత స్పృహలో లేదు. ఆమెను బెడ్రూమ్లోకి తీసుకెళ్లి ట్రీట్మెంట్ మొదలుపెట్టారు. అభి, జీవా హాల్లో సోఫాలో పడుకున్నారు. అభి గాయాలను ప్రియా కాటన్తో తుడుస్తుంది. జీవా గాయాలను చటర్జీ తుడుస్తున్నాడు. ముంబైలో మనకి ఎవరూ హెల్ప్ చేయరని చెప్పారు కదా, ఇప్పుడు వాళ్ళు ఎలా హెల్ప్ చేస్తున్నారు అని అభి చటర్జీ వైపు చూస్తూ అడిగాడు. వాళ్ళు ఒప్పుకోలేదు, నేనే ఒప్పించాను. వాళ్ళిద్దరూ వైఫ్ అండ్ హస్బెండ్స్, పేదవాళ్ళకి ఉచితంగా వైద్యం చేస్తూ ఉంటారు. కానీ నీ ఫోటో టీవీలో చూసి నేరస్తులకి ట్రీట్మెంట్ చేయమన్నారు, చేయనన్నారు. నేనే బ్రతిమలాలను అని కాటన్తో తుడుస్తూ చెప్పాడు. మీకు మా డాడీ వయసు ఉంటుంది కదా, ఇన్నేళ్లలో కష్టాల్లో హెల్ప్ చేసే ఫ్రెండ్స్ని సంపాదించుకోలేకపోయారా అని అడిగాడు. సంపాదించుకున్నాను కాబట్టి వీళ్ళిద్దరూ ఇప్పుడు మనకి హెల్ప్ చేస్తున్నారు, లేకపోతే మీ గాయాలకి మీరే కుట్లేసుకోవాల్సి వచ్చేది అన్నాడు. అభి ఎదురుగా ఉన్న గడియారం వైపు చూశాడు. 11:40 వైజాగ్ వెళ్ళే ఫ్లైట్ ఎన్ని గంటలకు ఉంటుంది అని అడిగాడు. చటర్జీ తుడవడం ఆపేసి అభి వైపు చూశాడు. మీరిప్పుడు వాంటెడ్ లిస్టులో ఉన్నారు, ఎయిర్పోర్ట్లోకి వెళ్తే వైజాగ్ కాదు పోలీస్ స్టేషన్కి వెళ్తారు అని చెప్పాడు. మరి మేము ఎలా వెళ్ళాలి? ట్రైన్ అయితే ఎవరికీ తెలియకుండా వెళ్ళొచ్చు అని చెప్పాడు. పోలీసులు కూడా త్రివేది మనుషులే, తప్పక కమిషనర్ బుర్రా బద్దలు కొట్టేశాను, ఉన్నాడో పోయాడో చూడాలి అని జీవా లేచి టీవీ ఆన్ చేశాడు. తగల పడిపోతున్న బస్తీని, గయా డెడ్ బాడీని చూపెడుతున్నారు. పోలీసులు అందించిన సమాచారం ప్రకారం ఉదయం నడి రోడ్డు మీద నలుగురిని కాల్చి చంపిన వ్యక్తి ఇదంతా చేస్తున్నాడని తెలిసింది. కంట్రోల్ రూమ్లో కమిషనర్ని చంపి తక్షణం అతను పోలీస్ కార్ దొంగలించి పారిపోయినట్టుగా పోలీసులు సమాచారం తెలిపారు. అదే కార్ చంచాల చౌక్లో దొరకడంతో గయా మరణానికి 300కు పైగా సజీవ దహనం అయిపోయిన అతని అనుచరుల మరణానికి ఆ వ్యక్తే కారణం అయ్యుంటాడని పోలీసులు అనుమానిస్తున్నారు.
ఇంత మారణ హోమం అతనెందుకు చేశాడు? ఒక్కడే చేస్తున్నాడా లేక ఇంకెవరైనా సహాయం చేస్తున్నారా అనే విషయాలు తెలియాల్సింది. గయా మరణ వార్త తెలియగానే స్టీఫన్ ముంబై వదిలి పారిపోయినట్టుగా సమాచారం. ఆ అజ్ఞాత వ్యక్తి నెక్స్ట్ టార్గెట్ త్రివేది అయ్యుంటాడని ఊహాగానాలు వెలువడుతున్నాయి అని న్యూస్ ఛానల్లో చెప్తున్నారు. ఇంత నాన్సెన్స్ చెప్పిన వాళ్ళు త్రివేది నన్ను వెతుకుతున్నాడని ఎందుకు చెప్పట్లేదు అని అభి అడిగాడు. ఆ మాట చెప్తే వాళ్ళని ఛానల్కి వెళ్ళి మరీ నరికి చంపుతారని చటర్జీ చెప్పాడు. ముంబై దాటి వెళ్ళిపోతే వాళ్ళు నిన్ను వదిలేస్తారనుకుంటున్నావా అని జీవా అడిగాడు. అభి చటర్జీ వైపు ప్రశ్నార్థకంగా చూశాడు. చటర్జీ మౌనం వహించాడు. ఏం మాట్లాడరేంటి సార్? మేము ముంబై నుండి బ్రతికి బయటపడే మార్గం చెప్పండి అని అసహనంగా అడిగాడు. దీనికి పరిష్కారం మీరు అమెరికా వెళ్ళిపోవడమే, కానీ ఈ సమయంలో అది కుదరదు అని చటర్జీ చెప్పాడు. కుదరకపోతే ఏం చేయమంటారు? వాళ్ళ చేతిలో చచ్చిపోమంటారా అని ఆవేశంగా అడిగాడు. చటర్జీ మౌనంగా ఆలోచిస్తున్నాడు. ఇంకో మార్గం ఉంది అన్నాడు జీవా. అందరూ పరిష్కారం కోసం జీవా వైపుకి తల తిప్పారు. గయా చచ్చిపోయాడు, స్టీఫన్ పారిపోయాడు, ఇంకా మిగిలింది త్రివేది మాత్రమే. వాడు కూడా లేకపోతే నీ సమస్య తీరిపోయినట్టే అని చెప్పాడు. అంటే అని అభి సందేహంగా అడిగాడు. చావడం కంటే చంపడం బెటర్, న్యూస్ రీడర్ చెప్పింది నిజం చెయ్యి అని చెప్పాడు. మతిపోయిందా? సమస్యల నుండి దూరంగా వెళ్ళాలనుకుంటే ప్రాణాలు పోయే సలహాలు ఇస్తున్నావన్నాడు. నీకు వేరే దారి ఉందనుకుంటున్నావా? నువ్వు ఈ ముంబైలో చిక్కుకొని 2 రోజులైంది. ఫైట్ చేస్తూనే ఉన్నావు. శత్రువులు నిన్ను వెతుకుతూనే ఉన్నారు. బయటికి వెళ్ళే మార్గం దొరకట్లేదు. ఇప్పుడు నీ దగ్గరున్న ఒకే ఒక ఆప్షన్ చంపడం. నా వల్ల కాదు, కోరి సమస్యలు తెచ్చుకోలేను. కుదిరితే మమ్మల్ని ముంబై దాటించండి, ఎక్కడైనా దూరంగా వెళ్ళిపోతాం. ఇంతలో డాక్టర్ హాల్లోకి వచ్చాడు. She will all right. 4 కత్తిపోట్లు, చెస్ట్లో ఒక బుల్లెట్, ఇంకా బాడీ మొత్తం చిన్న చిన్న గాయాలున్నాయి. ట్రీట్మెంట్ చేశాను, స్పృహలోకి రావడానికి టైం పడుతుంది అని చెప్పాడు. ఆ తర్వాత వీళ్ళిద్దరికీ ట్రీట్మెంట్ చేశారు. వాళ్ళందరినీ మీ ముగ్గురే చంపేశారా అని డాక్టర్ కుట్లేస్తూ అడిగాడు. అభి మౌనంగా ఉండిపోయాడు. మీరు మగవాళ్ళ కాబట్టి మీ శరీరం తట్టుకోగలిగింది, కానీ లోపలున్న అమ్మాయి అన్ని గాయాలను తట్టుకొని ఇక్కడికి వచ్చే వరకు నిలబడిందంటే నాకు ఆశ్చర్యంగా ఉంది అని డాక్టర్ అంది. ఇద్దరికి కాటన్తో కుట్లు కట్టారు. అభి అశ్రితను చూడడానికి గదిలోకి వెళ్ళాడు. ఆమె స్పృహ లేకుండా పడుకుని ఉంది. మంచం మీద ఆమె పక్కన కూర్చొని ఆప్యాయంగా ఆమె తల నిమిరాడు. డిస్టర్బ్ చేయకండి అని డాక్టర్ చెప్పింది. ప్రియా సోఫాలో కూర్చొని అభి వైపు చూస్తుంది. డాక్టర్ అభితో మాట్లాడి ప్రియా దగ్గరికి వచ్చింది. బీపీ మెషిన్ చేతికి పెట్టి పల్స్ చెక్ చేసింది. స్టెథెస్కోప్ పెట్టి ఆమె హార్ట్ బీట్ చెక్ చేస్తూ, నువ్వు ప్రెగ్నెంట్ అని మీ హస్బెండ్ చెప్పారు, ఇలాంటి సమయంలో ఇలా జరగడం బాధాకరం అని చెంపల మీద పలచగా కనిపిస్తున్న వేలు గుర్తులు చూసింది. కొట్టారా అని అడిగింది. అవును అన్నట్టుగా ప్రియా తల ఊపింది. ఆమె ఆయింట్మెంట్ తెచ్చి ప్రియా చెంపలకు రాస్తూ ఇంకేమైనా ఇబ్బంది పెట్టారా అని అడిగింది. ప్రియా తల అడ్డంగా ఊపింది. నువ్వు భయపడకు, ఒకవేళ సెక్షువల్ హరాస్మెంట్ చేసుంటే చెప్పు, నువ్వు ఇప్పుడు దాస్తే కడుపులో బేబీకి ప్రాబ్లం అవుతుందని చెప్పింది. ఏం చేయలేదు అని చెప్తూ అభి వైపు చూస్తుంది. అభి గదిలో నుండి ప్రియా వైపు చూస్తున్నాడు.
చూడమ్మా, మీ హస్బెండ్ అర్థం చేసుకుంటారు, భయపడకుండా చెప్పు అని మళ్ళీ అడిగింది. ప్రియాకి దుఃఖం ఉబికి వస్తుంది. మసకబారిన కనులతో అభి దగ్గరికి వెళ్ళింది. నన్ను వాళ్ళు ఏమీ చేయలేదు అభి, నిజం చెప్తున్నాను, మన బేబీ మీద ఒట్టు అని బాధపడుతూ అభి చేతిని పొట్ట మీద పెట్టుకుంది. అభి కన్నుల్లో కన్నీరు చేరుకుంది. బేబీ క్షేమం కోసమే అడుగుమన్నాన్రా, మరే ఉద్దేశం నాకు లేదు అన్నాడు జారుతున్న కన్నీరుతో. 3 రోజులు అక్కడ అనుభవించిన క్షణాలన్నీ గుర్తొచ్చి ఆమె బాధతో ఏడుస్తూ భర్తను హత్తుకోబోయి గాయాలు చూసి ఆగిపోయింది. అభి మెల్లగా ఆమెను గుండెకు హత్తుకున్నాడు. రాత్రి 11 గంటల సమయం. త్రివేది ఇల్లు. డైనింగ్ టేబుల్ దగ్గర తండ్రి కొడుకు భోజనం చేస్తున్నారు. రావత్ ఆవేశంగా నడుచుకుంటూ వీళ్ళ దగ్గరికి వచ్చాడు. ఏమైంది సందేహంగా అడిగాడు త్రివేది. రావత్ పక్కనే ఉన్న టీవీ ఆన్ చేసి న్యూస్ ఛానల్ పెట్టాడు. తగలబడిపోతున్న బస్తీ మాత్రమే చూపిస్తున్నారు. గయా చచ్చిపోయాడు, వాడి అనుచరులు ఎవరూ ప్రాణాలతో లేరు, ఆ ఏరియా అంతా శవాల దిబ్బగా మారింది అని రావత్ చెప్పాడు. మదగజం లాంటోడు గుంటనక్క లాంటి స్టీఫెన్ చేతిలో చచ్చాడా అని త్రివేది నవ్వాడు. చంపింది స్టీఫెన్ కాదు, వాడు ముంబై వదిలి పారిపోయాడు. మరి ఎవరు చంపారు అని తినడం ఆపి అడిగాడు. ఒక్కడే చంపాడు. ఒక్కడేనా? ఎవడు ఆశ్చర్యంగా అడిగాడు. ఆ అమెరికా వాడు. అప్పుడే టీవీలో అభి రోడ్డు మీద కాల్చి చంపిన విజువల్స్ వస్తున్నాయి. అమెరికా వాడా? వాడిని కిడ్నాప్ చేయడానికే కదా ఆ అమెరికన్స్ 100 crores deal ఇచ్చారు. నేను కేరళ నుండి వచ్చేసరికి డీల్ క్లోజ్ చేయమన్నాను కదా అని సీరియస్గా అడిగాడు. మన వాళ్ళు వాడిని వెతుకుతూనే ఉన్నారు బాయ్. మన వాళ్ళు నలుగురిని చంపేశాడు. మనం ముందుగానే అనుకున్న ప్లాన్ ప్రకారం నిన్న రాత్రి రైల్వే గోడౌన్కి వాడి వైఫ్ కోసం మేము వెళ్ళాం. అనిరుద్ధ్ కోసం గయా మనుషులతో వచ్చాడు. అక్కడ గొడవలో అమెరికా వాడి వైఫ్ని గయా ఎత్తుకెళ్ళిపోయాడు. ఈరోజు భార్యను కాపాడుకోవడానికి అమెరికా వాడు గయాని వాడిని అనుచరుల్ని చంపేశాడని చెప్పాడు. భార్యను కాపాడుకోవడానికి ఆ నరకంలోకి ఒక్కడే వెళ్ళాడా అని కాళీ ఆశ్చర్యంతో ఆలోచనలో పడ్డాడు. వాడి నెత్తి మీద 10 కోట్లు పెట్టారంటే వాడు సామాన్యుడు అయ్యుండడు. వాడి వెనక ఇంకెవరో ఉన్నారు. పూర్తిగా తెలుసుకోండి, మనకి డీల్ ఇచ్చిన వాళ్ళని పిలిపించండి అని చెప్పాడు. నేను పూర్తిగా తెలుసుకున్నాను బాబా, వాడికి అంత సీన్ లేదు. ముంబైలో వాడికి హెల్ప్ చేయడానికి ఒక్కడే ఉన్నాడు. వాడికి మనోళ్ళు ఎప్పుడో వార్నింగ్ ఇచ్చారు. ఎవరతను అని అడుగుతూ కాళీ కొడుకు వైపు చూశాడు. త్రివేదికి పేరు తెలియక రావత్ వైపు చూశాడు. రావత్ ఒక్క క్షణం ఆలోచించి రాఘవన్ చటర్జీ అని చెప్పాడు. ఏం పేరు అని కాళీ సందేహంగా అడిగాడు. రాఘవన్ చటర్జీ. కాళీకి ఆ పేరు ఎక్కడో విన్నట్టు అనిపించి తినడం ఆపేసి ఆలోచనలో పడ్డాడు. ఏమైంది బాబా అడిగాడు త్రివేది. అమెరికా వాడి పేరేంటి? జోబులో ఉన్న పేపర్ మీద చూసుకొని అభిమన్యు భరద్వాజ్ అని చెప్పాడు రావత్. భరద్వాజ్, రాఘవన్ అని పేర్లు తలుచుకుంటూ ఈ పేర్లు యాదృచ్ఛికంగానే ఎదురయ్యాయా లేక ముంబైలో వాళ్ళ ఉనికి ఇంకా బ్రతికే ఉందా అని ఆలోచిస్తున్న కాళీ నుదుటికి చెమటలు పట్టాయి. బాబా ఏమైంది గట్టిగా అడిగాడు త్రివేది. కాళీ కాళీ అని కంగారుగా అరుచుకుంటూ సూరన్ లోపలికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఏమైంది ప్రశ్నార్థకంగా అడిగారు. నేను రైల్వే స్టేషన్లో వేలంటైన్ చూశాను అని కంగారుగా చెప్పాడు. మరో పేరు వినగానే కాళీకి గుండెల్లో రాయి పడినట్టయింది. వేలంటైన్ బ్రతికుండడం ఏంటి? 30 ఏళ్ల క్రితమే వాణ్ణి నేను చంపేశాను అని చెప్పాడు. లేదు, నేను చూశాను, వాడే వేలంటైన్, వాళ్ళందరి రూపాలు నాకింకా గుర్తున్నాయి అని సూరన్ మొత్తుకుంటున్నాడు. ఏంట్రా వాగుతున్నావు అని కాళీ ఆవేశంగా కుర్చీలోండి లేచి వాణ్ణి కొట్టి మరో వ్యక్తిని పిలిచి, నువ్వు వీడు చూసిన వాణ్ణి చూసావా, ఎలా ఉన్నాడు అని అడిగాడు. సన్నగా 6 అడుగుల ఎత్తు, నలుపు తెలుపు కలిగిన గుబురు గడ్డం, నల్లని బట్టలు, ఎవరినో కొడతానికి వెళుతున్నట్లుగా అతని అడుగులు, కంటి అంచుల్లో కత్తి కాటు అని వివరిస్తుండగా కాళీ ఆలోచనలో పడ్డాడు. ఇంతలో టీవీలో స్క్రోల్ చేస్తున్న అభి ఫోటోని కాళీ చూశాడు. దగ్గరికెళ్ళి దీర్ఘంగా చూశాడు. అభిని చూడగానే కాళీ మెదడులో ఓ రూపం మెదిలింది. ఒళ్ళంతా చెమటలు పట్టాయి. వీడు వాడి కొడుకు కాదు కాదు కదా అంటూ కుర్చీలో కూలబడ్డాడు. బాబా ఏమైంది, ఎందుకు కంగారు పడుతున్నారు అని త్రివేది అడిగాడు. ఆ ఫోటోలో ఉన్నవాడి పూర్తి డీటెయిల్స్ నాకు కావాలి అని చెయ్యి కడుక్కోవడం మర్చిపోయి గదిలోకి వెళ్ళిపోయాడు. సూరన్, మీరైనా చెప్పండి, వ్యాలంటైన్ ఎవరు? బాబా ఆ ఫోటోని చూసి ఎందుకు కంగారు పడుతున్నారు అని అడిగాడు. ఆ ఫోటోలో ఉన్నది వీరుబాయ్ కొడుకేమోనని అనుమానం. ఒకవేళ అదే నిజమైతే ఈసారి ముంబై దాటి ప్రాణాలతో వెళ్ళలేమేమో అన్నాడు బెదురుగా. అసలు వీరుబాయ్ ఎవరు, వ్యాలంటైన్ ఎవరు, వీళ్ళకి బాబాకి సంబంధం ఏంటి? మీ నాన్న ముఖం మీద కత్తితో ఘాటు పెట్టినవాడు ఒక్కడైతే ముంబై నుండి తరిమి కొట్టినవాడు ఇంకొకడు. 1990లో పేపర్లన్నీ వీరుబాయ్ గురించే మాట్లాడుకునేవి. ఆశించకుండానే వాడికి ముంబై సలాం కొట్టి గులాం అయింది అని చెప్తుండగా రావత్ అభి డీటెయిల్స్ పట్టుకున్నాడు. బాయ్, ఇదే వాడి బాబు ఫోటో అని ఫోన్లో విక్రమ్ ఫోటో చూపించాడు. త్రివేది సూరన్కి చూపించాడు. ఫోటో చూడగానే సూరన్ గుండె వేగం పెరిగింది. కాళీ కాళీ అని అరుచుకుంటూ గదిలోకి పరిగెత్తాడు. విక్రమ్ ఫోటో చూసి కాళీ బిగిసిపోయాడు. అప్పుడు పారిపోయి ప్రాణాలు కాపాడుకున్నావు, ఇప్పుడు వాడి కొడుకుని చంపడానికి చూస్తున్నామని తెలిస్తే ఎక్కడున్నా వెతుక్కుంటూ వచ్చి మరీ చంపుతాడని సూరన్ కంగారు పడుతున్నాడు. బాబా, మీ ముఖంలో కంగారు నాకు నచ్చలేదు. గతంలో ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ ఇప్పుడు ముంబై మనకి సలాం కొడుతుంది. గవర్నమెంట్ మన గుప్పెట్లో ఉంది. మీరు చెప్పిన ఆ వీరుబాయ్ ఒకప్పుడు ముంబైని ఏలుండొచ్చు, కానీ ఇప్పుడు ముంబైలో వాళ్ళకి పవర్ లేదు. వాళ్ళు ముంబై వస్తే మన పవర్ ఏంటో చూపెడదాం అన్నాడు త్రివేది. ఆ ఏరియాకి వెళ్ళి గయాని చంపడం అంటే సామాన్య విషయం కాదు. అది ఖచ్చితంగా వాళ్ళ పని. మనం ఎత్తుకొచ్చిన అమ్మాయి కోసం వాళ్ళు వచ్చి ఉంటారు. ఆ అమ్మాయిని గయా ఎత్తుకెళ్లడంతో వాడు పోయాడు. ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోతారేమో చూద్దాం. డీల్ క్యాన్సిల్ చేసి వాడిని వెతకడం మానేయమని మన వాళ్ళకి చెప్పు. సింహాల గుంపుకి ఎదురెళ్ళకూడదు, మన బలం సరిపోదు అని కాళీ కొడుకుని హెచ్చరించాడు. తండ్రి మాటలకి త్రివేది ఆవేశంతో ఊగిపోతున్నాడు. అతని నెక్స్ట్ టార్గెట్ త్రివేది అని న్యూస్ ఛానల్లో చెప్పడం సూరన్ విన్నాడు. టీవీలో చెప్తున్నారంటే వాళ్ళు మన కోసం ఖచ్చితంగా వస్తారు, కాళీ ఏదో ఒకటి చెయ్యి అని సూరన్ కంగారు పట్టాడు. ఛాన్స్ తీసుకోలేం బాబా, మనకి బలం లేదని నీకు ఎందుకు అనిపించిందో నాకు తెలియదు.
మన దగ్గర కావాల్సినంత బలం బలగం రెండూ ఉన్నాయి. సింహాల గుంపుకి ఎదురెళ్ళడమే కాదు, వేటాడి తీసుకొస్తా. మీ 30 ఏళ్ల పగని నేను చల్లార్చుతా. తెల్లవారేసరికి మీరు చెప్పిన ఆ సింహాల గుంపు ప్రాణాలతో ఉండదు అని ఆవేశంగా తండ్రి చెప్పేది వినకుండా గన్ తీసుకుని బయలుదేరిపోయాడు. చటర్జీ విక్రమ్కి ఫోన్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. ఫ్లైట్లో ఉండడం వల్ల సిగ్నల్స్ అందడం లేదు. అభి కళ్ళు మూసుకొని సోఫా పక్కన గోడకి జారబడి కూర్చున్నాడు. ప్రియా అభి ఒడిలో తలపెట్టుకుని పడుకుంది. ఉలిక్కిపడి ఒక్కసారిగా కదిలింది. మెల్లగా వెన్ను తట్టాడు. ఏదో గుర్తొచ్చినట్టుగా లేచి కూర్చుంది. కనులు తెరిచి ఆమె వైపు చూశాడు. అమ్మ వాళ్ళతో మాట్లాడాలనిపిస్తుంది అంది. జోబులో ఫోన్ చూసుకుని లేకపోవడంతో గొడవలో పడిపోయిందని అర్థం చేసుకుని జీవాని అడిగాడు. జీవా ఫోన్ పగిలిపోయి ఉండడంతో చటర్జీ ఫోన్ తీసుకుని చేశాడు. తల్లితో మాట్లాడేటప్పుడు కన్నీరుతో వస్తున్న ఆమె చిరునవ్వు చూసి అభికి ఎంతో ఆనందం కలిగింది. చిన్న చిరునవ్వుతో పడిన కష్టం మొత్తం మర్చిపోయాడు. తర్వాత అత్తగారికి చేసి మాట్లాడింది. అభి కూడా మాట్లాడాడు. తల్లి గొంతులోని ఆనందం విని ఏదో కొత్త అనుభూతి కలిగింది. జీవితంలో ఇంతకంటే మంచి అనుభూతి ఎప్పటికీ పొందలేననుకుని ఆనందంతో ఫోన్ కట్ చేశాడు. మనం ఇంకా ఇంటికి వెళ్ళిపోతాం కదా అని ఎంతో ఆనందంతో అడిగింది. అవును అన్నట్టుగా తల ఊపాడు. You are the best husband in the world అని చిన్నగా చెప్పి బుగ్గ మీద ముద్దు పెట్టింది. చటర్జీ ఆప్యాయంగా వీళ్ళ వైపు చూశాడు. ఏంటి సార్ అలా చూస్తున్నారు? కళ్ళు మూసుకొని మాకు కొంచెం ప్రైవసీ ఇవ్వండి అన్నాడు నవ్వుతూ. మీ ఇద్దరిని చూస్తుంటే మీ అమ్మగారిని నాన్నగారిని చూస్తున్నట్టుంది అన్నాడు. హో, మీకు మా మామ కూడా తెలుసా? మిమ్మల్ని ఎప్పుడూ నేను అమెరికాలో చూడలేదే, ఎలా తెలుసు అని అడిగాడు. అవన్నీ ఇప్పుడు ఎందుకులే, రెస్ట్ తీసుకో, కొంతసేపట్లో ట్రైన్ ఉంది అని చెప్పాడు. ఉదయం 3 గంటలైంది. ఒడిలో తలపెట్టుకుని నిద్రపోతున్న అభిని ప్రియా నిద్రలేపింది. ఇంకో గంటలో ట్రైన్ ఉంది, మనం జాగ్రత్తగా వెళ్తే టైంకి అక్కడికి చేరుకోవచ్చు అని చటర్జీ చెప్పాడు. అభి లేచి డాక్టర్ ఇచ్చిన షర్ట్ వేసుకున్నాడు. అషిత దగ్గరికి వెళ్ళాడు. ఆమె ఇంకా స్పృహలోకి రాలేదు. డాక్టర్ వైపు చూశాడు. పెయిన్స్తో మూలుగుతుంటే చిన్న డోసు ఇచ్చాం, ఉదయానికి మెలకువ వస్తుందని చెప్పారు. ఎవరు లేని అమ్మాయిని ఈ స్థితిలో ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోవడానికి మనసొప్పలేదు, ఆలోచిస్తున్నాడు. అభి, మీరేం కంగారు పడకండి, ఆమె పూర్తిగా కోలుకునే వరకు ఇక్కడే ఉంటుంది, ఏ ఇబ్బంది లేకుండా నేను ఏర్పాట్లు చేస్తాను అని చటర్జీ చెప్పాడు. అలాగే అన్నట్టుగా చిన్న చిరునవ్వు నవ్వి బయటికి వచ్చాడు. జీవ వీళ్ళతో పాటు వెళ్ళడానికి సోఫాల నుండి పైకి లేచాడు. ఇప్పటికే నువ్వు చాలా హెల్ప్ చేశావు, రెస్ట్ తీసుకో, మేము చటర్జీ గారితో వెళ్ళిపోతాం. స్టేషన్ వరకునే కదా బ్రదర్, పర్లేదు వస్తాను అన్నాడు. వద్దు, 1 వీక్లో నేనే వస్తాను, నా పర్సనల్ ఆర్మీతో వస్తాను. ముంబై సెంటర్లో కూర్చుని వేసుకుని కూర్చుందాం, ఎవడొస్తాడో చూస్తా, ఎవరిని వదలను అన్నాడు. ఓకే, జాగ్రత్తగా వెళ్ళండి బ్రదర్ అని జీవా చిరునవ్వుతో హత్తుకున్నాడు. డాక్టర్స్ ఇద్దరికీ ధన్యవాదాలు చెప్పి స్టేషన్కి బయలుదేరారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.